T twenty world cup ప్రారంభానికి ఇప్పుడు కేవలం వారం రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. భారత్ మరియు శ్రీలంక సంయుక్తంగా ఈ మెగా టోర్నీని నిర్వహిస్తున్నాయి. ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు ఈ టోర్నీ జరగనుంది. భారత్ డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతుంది. ప్రస్తుతం న్యూజిలాండ్తో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా తన సన్నాహాల కోసం ఉపయోగించుకుంటుంది. ఇటీవల కాలంలో వరుస విజయాలతో ఫామ్లో ఉన్న భారత్ సెమీఫైనల్స్కు సులభంగా చేరుకుంటుందని మాజీ ఆటగాళ్లు అభిప్రాయపడుతున్నారు. కానీ మాజీ కెప్టెన్ rohit sharma మాత్రం భారత్కు కొన్ని పెద్ద సవాళ్లు ఎదురవుతాయని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా స్పెషలిస్ట్ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తిలను తుది జట్టులోకి ఎలా సర్దుబాటు చేయాలనేదే పెద్ద తలనొప్పిగా మారిందని హిట్ మ్యాన్ చెప్పారు. గత ఏడాది కాలంగా భారత్ స్పిన్నర్లపై ఎక్కువగా ఆధారపడింది. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ఈ ముగ్గురు ప్రత్యర్థి బ్యాట్స్మెన్పై ఆధిపత్యం చెలాయించారు. కానీ ఇప్పుడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మరియు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కు స్పిన్నర్ల విషయంలో పెద్ద సవాల్ ఎదురవుతుంది. వరుణ్, కుల్దీప్ ఇద్దరిని తుది జట్టులో పెడితే భారత్ కేవలం ఇద్దరు సీమర్లతోనే ఆడాల్సి వస్తుంది. ఇద్దరిలో ఒకరిని డ్రాప్ చేయాలా లేక ముగ్గురు స్పిన్నర్లతో ఆడాలా అనేదే పెద్ద డైలమా. ఈ నిర్ణయం పూర్తిగా కెప్టెన్ మరియు కోచ్పై ఆధారపడి ఉంటుందని రోహిత్ వివరించారు. ఇద్దరు స్పిన్నర్లు వికెట్ టేకర్లు కావడం, బ్యాట్స్మెన్లకు వాళ్ళని రీడ్ చేయడం కష్టమని రోహిత్ అంటున్నారు. అందుకే వాళ్ళిద్దరిని ప్లే చేయాలని తనకు టెంప్టేషన్ ఉందని, కానీ రెండు సీమర్లతో ఆడటం బిగ్ ఛాలెంజ్ అని చెప్పారు. అలాగే మరో పెద్ద సవాలుగా రోహిత్ డ్యూను చెప్పారు. వరల్డ్ కప్ మ్యాచ్లపై మంచు ప్రభావం ఉంటుందని ఆయన హెచ్చరించారు. ప్రస్తుతం న్యూజిలాండ్ సిరీస్లో చాలా డ్యూ కనిపిస్తుందని, ఫిబ్రవరి, మార్చి నెలలో మరింత ఎక్కువగా ఉంటుందని అన్నారు. ముంబైలో పెద్దగా చలి లేకపోయినా డ్యూ ఎక్కువగా ఉంటుంది. భారత్లోని దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం మైదానాల్లో డ్యూ ప్రభావం ఉంటుందని రోహిత్ చెప్పారు. ఇది స్పిన్నర్లకు బంతి గ్రిప్ చేయడంలో ఇబ్బంది కలిగిస్తుంది. ఆటగాళ్లకు ఇది పెద్ద ఛాలెంజ్ అవుతుందని హిట్ మ్యాన్ వ్యాఖ్యానించారు. ఈ రెండు అంశాలు స్పిన్నర్ల బ్యాలెన్స్ మరియు డ్యూ ఫ్యాక్టర్ భారత్ టైటిల్ డిఫెన్స్లో కీలకంగా నిలుస్తాయి. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో, గంభీర్ కోచింగ్లో టీమిండియా ఈ సవాళ్లను ఎలా అధిగమిస్తుందో చూడాలి. భారత్ ఫేవరెట్గా ఉన్న ఈ ఛాలెంజ్లు టోర్నీను మరింత ఆసక్తికరంగా మారుస్తాయి. ఫిబ్రవరి ఏడున వాంఖడేలో యూఎస్ఏతో మ్యాచ్తో భారత్ ప్రచారం ప్రారంభమవుతుంది. ఈసారి హోమ్ గ్రౌండ్లో టైటిల్ రిపీట్ చేయాలని అందరూ ఆశిస్తున్నారు.